నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, ప్రతి వ్యక్తి తమ జీవితంలో కాశీకి వెళ్ళాలి, కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవాలి అనేసి అనుకుంటూ ఉంటారు. మరి ఈ కాశీ యొక్క విశిష్టత ఏంటి? అలాగే Kasi Kshetram నుంచి తీసుకొచ్చిన శివలింగాలను ప్రతి చోట ప్రతిష్టాపన చేసి మరీ దేవాలయాలు నిర్మించి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ విశిష్టతని, కాశీ విశ్వేశ్వరుని యొక్క లీలల గురించి తెలియచేయండి.
మనకి శైవక్షేత్రాలలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మనకి కాశీ మహానగరం. అయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు వెలిసినటువంటి మహాపట్టణాల కంటే కూడా ఈ యొక్క క్షేత్రం చాలా పవిత్రమైంది. కైలాసం అంటే ఎంతో డైరెక్ట్, ఆ కైలాసానికి డైరెక్ట్ రెప్లికా కాశీ, అంటే అనదర్ ప్రతిరూపం. అంటే ఇక్కడ ఈ మనము కాశీ మహాపట్నం అంటే కాశీ విశ్వేశ్వరుడి గుడికి కేవలం మానవులే వెళ్తారనుకుంటాం, కానీ అక్కడ ఇప్పటికి కూడా సిద్ధులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు వీళ్ళంతా కూడా ప్రతిరోజు దర్శనం చేసుకుంటారు. ఆ కాశీ ఇదివరకు ఎలా ట్రైన్స్ లేనప్పుడు, ప్లేన్స్ లేనప్పుడు కాశీకి ఎవరన్నా పూర్వీకులు, మన పూర్వీకులు ఎవరైనా వెళ్ళారనుకోండి, కాశీకి వెళ్ళినా కాటికి వెళ్ళినా ఒకటే అనేవారు. ఎందుకంటే ఎద్దుల బండి మీద లేకపోతే నడుచుకుంటూనో వెళ్ళిపోయేవారు వీళ్ళు. ఇక తిరిగి వస్తారని గ్యారంటీ లేదు, ఎన్నో సంవత్సరాలు పడుద్ది కాబట్టి, అంత దూరం కాబట్టి. అయితే కాశీ విశ్వనాథుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనప్పటికీ కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలందరికీ కూడా సమన్వయమైనటువంటి జ్యోతిర్లింగం ఇది. అందువలన విశ్వనాథుడు అంటే విశ్వానికే నాథుడు, పతి ఆయన. విశ్వేశ్వరుడు విశ్వానికే ఈశ్వరుడు, పరమేశ్వరుడు. కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుంది, ఈ విశ్వనాథుడిని అందరూ కూడా ముట్టుకునేవారు అనమాట. మనం ఇప్పుడు కూడా విశ్వనాథుడిని టచ్ చేయొచ్చు ద్వాదశ జ్యోతిర్లింగంలో. అయితే ముట్టుకోగా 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 ఇది కృతయుగం నాడు వెలిసినటువంటి దేవాలయం ఇది. అది ఆటోమేటిక్గా రాయి ఏమవుతుంది, అరిగిపోతుంది, కిందకు అయిపోతుంది. అభిషేకాల్లో కూడా రకరకాల పాలతో మనం చేస్తాం, పాలల్లో కెమికల్స్ కలిపేస్తున్నారు కదా, అందువలన ఆ పాలల్లో కెమికల్స్ వల్ల కూడా శివాలయాలన్నీ కూడా, జ్యోతిర్లింగాలు, పంచారామాలు ఇవన్నీ కూడా పాడవుతున్నాయి అన్న ఉద్దేశంతో ఈ దేవాలయాలని ఏం చేశారంటే అభిషేకాలు స్టాప్ చేయడం, లేకపోతే మనం ముట్టుకోవడం స్టాప్ చేయడం, ఒరిజినల్ పాలతో చేయడం, ఇలా కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ దేవస్థానం వాళ్ళు చేస్తున్నారు, ధర్మ మండలి అదంతా కూడా, అవన్నీ మంచికే. అయితే ఈ విశ్వనాథుడిదే దగ్గర దూరంలో, కొంచెం దూరంలో విశాలాక్షి అమ్మవారు, అంటే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి విశాలాక్షి అమ్మవారు కూడా అక్కడే వెలిశారు. ఆ అమ్మవారు ఎంత శక్తివంతమైనటువంటి దేవత అంటే పార్వతీ అమ్మవారు అక్కడ వెలిసింది. ఆ కళ్ళన్నీ కూడా విశాలంగా ఉంటాయి అని విశాలాక్షి అంటారు. ఆ తర్వాత అక్కడే కొంచెం దూరంలో అన్నపూర్ణమ్మ తల్లి దేవాలయం ఉంటుంది. అంటే అన్నపూర్ణమ్మ తల్లి వెలిసింది. శివరాత్రికి మనకి ఒక్కరోజు మాత్రమే మనకి అక్కడ బంగారపు విగ్రహంతో ఉన్నటువంటి అమ్మవారిని బయటికి తీస్తారు. బయటికి తీసి దర్శనం ప్రజలందరూ చూడొచ్చు అనమాట. ఆ విగ్రహాన్ని బంగారం, ప్యూర్ బంగారం అనమాట. అదే సంవత్సరంలో ఒక రోజు ఉంటుందన్నమాట. ఆ రోజున ఒక్కరోజు మాత్రమే ఇస్తారు ఆ దర్శనం. ఆ తర్వాత అక్కడే ఈ కాశీక్షేత్రంలోనే మనకి గంగానది ప్రవహిస్తుంది కాబట్టి ఆ గంగానదిలో మణికర్ణికా ఘాట్ అని ఉంటుంది. ఇవన్నీ క్షేత్ర ఘాట్ల పేర్లు. ఆ మణికర్ణికా ఘాట్ అంటే ఏంటిది? గౌరీదేవి యొక్క ఈ యొక్క చెవులకు ఉంటుంది కదా, ఆ చెవి రింగు మణికర్ణిక, కర్ణిక అంటే చెవికి పెట్టుకున్నది, అది అక్కడ విసిరితే ఆ ఘాట్ వచ్చిందనమాట. అందుకని ఆ ఘాట్లో గనక మణికర్ణిక ఘాట్లో ఎవరైతే స్నానం చేస్తారో, గౌరీకుంజ్ అని మనం హరిద్వార్ దగ్గర కేదార్నాథ్ దగ్గర ఉంది గౌరీదేవి, అందులో స్నానం చేస్తూ వినాయకుడిని పుట్టించాడని, అంత పరమ పవిత్రమైనటువంటి అంత సమానమైనటువంటి ఫలితం ఇక్కడ వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ ఈ యొక్క హరిశ్చంద్ర ఘాట్ ఉంటుంది. హరిశ్చంద్రుడు అక్కడ మన ఇది చేసినటువంటి సంఘటన, అందులో చేపలంతా కూడా ఎవరైతే చచ్చిపోతూ ఉంటారో వాళ్ళందరినీ కూడా అందులోకి వేసేస్తారు శవాల్ని, మానవ శవాల్ని ఇదివరకు వేసేసేవారు. వేసేస్తే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేసిన తర్వాత అలాంటివన్నీ స్టాప్ చేశారు. ఆ చేపలన్నీ డైరెక్ట్ ఆ డెడ్ బాడీని తినేస్తాయి. మనం మాకు తెలియక ఒకసారి భక్తులతో వెళ్ళినప్పుడు హరిశ్చంద్ర ఘాట్లోకి దింపించాను. దింపించగానే అవి వచ్చి చేపలు వచ్చి మనల్ని పట్టేసుకుంటున్నాయి, కొరుకుతున్నాయి. అంటే శవం ఏమో అనుకొని పట్టుకుంటున్నాయి, తినేద్దామని. అమ్మ బాబాయ్ అని పైకి లేచి వచ్చేసాం. అందుకని ఇలా అక్కడ దశాశ్వమేధ ఘాట్ అని ఉంటుంది, అదొక ఘాటు, అంటే 10 అశ్వాలతో ఉన్నటువంటి ఘాటు. ఇలా చాలా ఘాట్లు ఉంటాయన్నమాట. పరమ పవిత్రమైనటువంటి గంగా నదిలో స్నానం మనం చేసినట్లయితే ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఆ గంగమ్మ తల్లి యొక్క కరుణా కటాక్షాలు మనకు లభిస్తాయి. అలాగే ఈ గంగా హారతి మనకి చక్కగా చేస్తారు అక్కడ ఆ అమ్మవారికి నది ప్రతిరోజు కూడా సాయంత్రం ప్రదోష సమయంలో, సూర్యుడు అస్తమించే సమయంలో ఈ యొక్క గంగా హారతి ఇస్తారనమాట. అది చూసే మనం పుష్కరాలలో గోదావరి నదికి, మన ప్రతి నదికి ఏదైతే కృష్ణాహారతి కృష్ణానదికి కూడా మన వాళ్ళు ప్రవేశపెట్టారు. ఆ విధంగా ప్రతి నదికి చెయ్యాలి. యాక్చువల్గా పుష్కరాలకి చేయాలి. అయితే మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ కాబట్టి డబ్బులు చాలా అవుతాయి కాబట్టి కొన్ని ఆ పుష్కరాల టైంలోనూ అలాంటి ఉత్సవాల టైంలో చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క అన్నపూర్ణమ్మ తల్లికి మనము అక్కడ ఏం చెప్పాం, కాశీనగరంలో అన్నపూర్ణమ్మ అంటే అన్నం పెట్టేది. అక్కడ సాక్షాత్తు శివుడికి కూడా అక్కడ అన్నం ఆవిడే పెడుతుంది. అందుకనే అది ప్రతిబింబిస్తూ కాశీకి వెళ్ళిన వాళ్ళం మనం అన్నం కోసం బాధపడాల్సిన పని లేదు. గల్లీ గల్లీల్లో, వీధి వీధుల్లో మనకు అన్నం పుష్కలంగా పెడతారు. సత్రాలు ఉన్నాయి, అన్నీ ఎవరి కులాల వాళ్ళకు వాళ్ళు పెట్టేసుకున్నారు. ఎవరి కులమైనా సరే మనం వెళ్ళిపోవచ్చు లోపలికి. లోపలికి వెళ్ళిపోయి శుభ్రంగా తినేస్తాం. వచ్చేటప్పుడు ఒక 50 రూపాయలు ఇస్తే, ఒక 100 రూపాయలు ఇస్తే చాలన్నమాట. అందరు కూడా ఎంతమంది వెళ్ళినా వాళ్ళు పాపం అన్నదానం కోసం అడుగుతారు. అలాగే దేవస్థానం విశాలాక్షి అమ్మవారి యొక్క అన్నపూర్ణమ్మ తల్లి యొక్క ప్రసాదం అని చెప్పేసి వాళ్ళే దేవస్థానం వాళ్ళు రోజు ఫ్రీగా పెడతారు. ఇక్కడ ఏం జరిగిందంటే వేదవ్యాసులు వారు తన శిష్యులతో ఈ కాశీనగరంలో ఉండేవారు. అంటే ప్రతిరోజు కూడా భిక్ష కొన్ని వందల మంది శిష్యులతో ఉన్న ఆయనకి అన్నపూర్ణమ్మ తల్లి భిక్ష పెట్టేది. భిక్ష పెడుతూ ఉంటే ఆ భిక్ష తింటూ ఉండేవారు. బాగుంది. ఒకసారి శివపార్వతుల డిస్కషన్లో వేదవ్యాసుడు అంటే చిన్నోడు కాదు, ఆయన సాక్షాత్ విష్ణుమూర్తి యొక్క అవతారం. ఆయన ఆకలి బాధని తట్టుకోలేరు వీళ్ళు అని చెప్పేసి శివుడు చెబితే నేను టెస్ట్ చేస్తాను అని చెప్పేసి అన్నపూర్ణమ్మ తల్లి ఏం చేస్తుందంటే వీళ్ళకి 4 రోజులు అన్నం పెట్టొద్దు అంటాడు పరమేశ్వరుడు. అప్పుడు తెలుస్తుంది ఎవరికైనా సరే ఆకల్లో ఉత్తప్పుడు మనం అంతా కడుపు నిండిన బేరం అంటాం. కడుపు నిండినప్పుడు హ్యాపీగా మనం కబుర్లు చెప్తాం. ఇప్పుడు నా ఉపన్యాసాలు ఇప్పుడు అందరూ హ్యాపీగా మన ప్రేక్షకులందరూ అన్ని టిఫిన్లు తిని భోజనాలు తిని వింటున్నారు కాబట్టి వింటారు. అదే 4 రోజులు వాళ్ళకి తిండి దొరకకుండా ఉపవాసంతో ఉండి పెడితే ఓ పక్క ఆకలి బాధ, ఏమి ముందు ఆకలి కడుపు క్షుద్బాధ, ఈ ఆకలి బాధను తీరనీరా నాయన తర్వాత నీ ఉపన్యాసాలు అంటాం సాధారణంగా ఎవరైనా అంతే. అక్కడ అమ్మవారు 4 రోజులు పెట్టకపోయేసరికి ఈ శిష్యులు ఒక ఆకలిసేస్తుంది వీళ్ళకి, ఆగలేకపోతున్నారు. గురుదేవా 10 రోజులు అయిపోయింది, ఇప్పుడు మనకి 4 15 రోజులు అయిపోయింది, మనకు దొరకట్లేదు అని చెప్పేస్తే ఆ శిష్యుల బాధ చూడలేక, వాళ్ళ ఆకలి బాధ చూడలేక కాశీనగరాన్ని శపిస్తాడు, శ్మశానం అయిపోగాక అని వ్యాసుల వారు శపించేసరికి అప్పుడు విశ్వేశ్వర స్వామి వస్తాడు. ఆయనకి విశ్వనాథుడికి కాశీ అంటే ఆయన రెండవ భార్యతో సమానం, అంటే అంత ఇష్టము శివుడికి కాశీ అంటే. అందుకని ఈ నా రెండవ భార్య లాంటి, అంటే శివుడికి ఆల్రెడీ ఇద్దరు పిల్లలు కదండి, గంగా తర్వాత పార్వతి అని, మళ్ళీ రెండో పెళ్ళం అంటారండి, పోనీ మూడో పెళ్ళం లాగా అనుకోండి.
అలా అంత ముద్దనమాట ఆయనకి కాశీనగరం. దాన్నే శపిస్తావా నువ్వు అని గెట్ అవుట్ అంటాడు అనమాట. ఈ వేదవ్యాసుడిని వెళ్ళిపోమంటాడు, కాశీనగరం మహా ఖాళీ చేసి వెళ్ళిపోమంటాడు. ఖాళీ చేసి వెళ్ళిపోమంటే అయ్యా మరి శివుడు నిత్య శివ పూజా ధురంధరుడు వేదవ్యాసుడు, అలాంటిది ఇదేంటి నన్ను వెళ్ళిపోమంటున్నారు స్వామి అని ఎంత ప్రాధేయపడినా శివుడు వెళ్ళిపోమంటాడు. అక్కడ శివుడు అలా శపించడంలో, శివుడు ఆయన్ని తరిమేయడంలో ఉద్దేశం ఏమిటి? ఇక్కడ తండ్రి ఎప్పుడు కూడా పిల్లాడు అల్లరి చేస్తే తండ్రి ఏం చేస్తాడు, శిక్షించినట్టు నటిస్తాడు. రై గెట్ అవుట్, ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటాడు. అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని కాదు అక్కడ అర్థం, వాడు మారాలని. ఇక్కడ పొరపాటు ఇక్కడ ఏంటంటే వేరే ఏరియాని ఆయన పునీతం చేయాలా విశ్వనాథ్ వేదవ్యాసుడు ఇక్కడే దుకాణం పెట్టేశాడు, కాశీలోనే ఉంటున్నాడు, రోజు పూజలు చేస్తున్నాడు. మరి వేదవ్యాసుడు అందించిన అష్టాదశ శక్తి పురాణాలు, మహాపురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా వేదవ్యాసుడే మనకు అందించింది. వినాయకుడు రాశాడు, వేదవ్యాసుడు చెప్పాడు. మరి మిగతా క్షేత్రాల వాళ్ళు కూడా అందుకోవాలి కదా, మిగతా క్షేత్రాలను కూడా వేదవ్యాసుడు అక్కడ పునీతం చేయాలి కదా. అందువలన ద్రాక్షారామాన్ని, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీ అంటాం. అక్కడికి వెళ్ళాలా, అక్కడ ద్రాక్షారాముని సేవించాలా అన్న ఉద్దేశంతో ఇదంతా శివుడు ఆడిన డ్రామా అనమాట. వేదవ్యాసుడు ఏం చేస్తాడు, అయ్యో అని శివుడు అదృశ్యమైపోతాడు. పార్వతీదేవి మరి అన్నపూర్ణమ్మ తల్లి తల్లి కదా, అందుకని ఆవిడ ఎంతో జాలిపడి ఆమె ఏం చేస్తుందంటే, సరే నాయనా అని చెప్పేసి తండ్రిని అలా అనకూడదు, నువ్వు తండ్రికి ఇష్టమైన దాన్నే చెప్పిస్తావా? ఇప్పుడు తండ్రినే బాధేస్తున్నారు, తిట్టేస్తున్నారు పిల్లలు, తండ్రిని ఓల్డేజ్ హోమ్స్లో చేర్పించేస్తున్నారు. అంటే మహానుభావులు వీళ్ళు యూఎస్లో ఇంజనీర్లు, డాక్టర్లు అండ్ తల్లిదండ్రులని కెపాసిటీ ఉండి కూడా ఓల్డేజ్ హోమ్లో వేసేస్తున్నాం, పెళ్ళంత అంతది కాబట్టి ఇక్కడ వీళ్ళకి. కాబట్టి ఇటువంటి వాళ్ళకి భిన్నంగా ఆ పరమేశ్వరుడు తండ్రి నేను ఇలా చేస్తావా అని చెప్పేసి వేదవ్యాసుడిని అమ్మవారు ఎంతో పిలిచి చక్కగా భోజనం పెడుతుంది. భోజనం పెడితే ఆ మొత్తం శిష్యులందరికీ భోజనం పెడుతుంది, తింటారు. ఆ తర్వాత వేదవ్యాసుడు ఆ బాధ తట్టుకోలేక మళ్ళీ శివుని పూజ చేసుకోవాలి కాబట్టి అలా వెళుతూ గోదావరి తీరంలో వెలిసినటువంటి ఈ యొక్క ద్రాక్షారామానికి వచ్చి పంచారామాల్లో ఒకటైనటువంటి ఆ యొక్క ఆ పరమేశ్వరుణ్ణి ద్రాక్షారామంలో పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తాడు అనమాట. ఇది ఒక కథ. రెండవ కథ ఏంటంటే కాశీలో ఇవన్నీ జరిగిన స్టోరీస్. కాశీలో పరమేశ్వరుడు రోజు సంచరిస్తూ ఉంటాడు. విశ్వనాథుడు దిగంబరుడు. దిగంబరుడు అంటే ఆ దిక్కుల్నే అంబరంగా వస్త్రాలుగా చేసుకున్నటువంటి వాడని అర్థం. జగత్ సౌందర్యం అన్నమాట ఆయన, మామూలు ఇది ఉండదు. అటువంటి తెల్లగా ఉంటాడు శివుడు. ఆ అందంతో ఆయన మెరిసిపోతూ ఆయన ఊర్లో ఆయన గోచిగుడ్డ కట్టుకొని వెళ్తున్నాడు ప్రతిరోజు. వెళుతుంటే ఇక్కడ బ్రాహ్మణ స్త్రీలంతా కూడా ఏం చేశారు, ఆ ఊర్లో ఉన్నటువంటి పడుకున్నటువంటి బ్రాహ్మణ స్త్రీలు అని ఎందుకని చెప్తారంటే భక్తి ఉన్నటువంటి స్త్రీలు అని అర్థం అక్కడ. అంతేగాని బ్రాహ్మణ కులం అని ఇదని కాదు. అక్కడ మొత్తం అక్కడ ఆ పట్టణంలో ఉన్నటువంటి మంచి భక్తి కలిగిన వీళ్ళంతా కూడా ఆయన పరమేశ్వరుడు, ఆయన పరమాత్మ. ఆత్మ వెళుతున్నప్పుడు మిగతా ఆ జీవాత్మలన్నీ లేస్తాయన్నమాట. ఆ పాయింట్ వీళ్ళకి తెలియదు. ఈ యొక్క అహంకారంతో ఉన్నారు కాబట్టి ఈ పండితులంతా, వాళ్ళ భార్యలంతా లేచి ఈ శివుడు వెనకాల వెళ్ళిపోతున్నారు ఆయన జగత్ సౌందర్యం చూసి. ప్రతిరోజు ఇదే తంతు. ఈ విసిగిపోయారు ఈ పండితులంతా. అందుకని పరమేశ్వరుని శపించేస్తారు వాళ్ళు. కాశీలో ఉన్మత్త వేష రూపంలో ఉండాలి, అలాగే దిగంబరుడై ఉండాలి, ఆ తర్వాత ఈ ఊరును వదిలేసి వెళ్ళిపోవాలి అని రకరకాల ఎవడిష్టం వచ్చినట్టు ఇప్పుడు శాపాలు పెడతారు. పెడితే అందుకనే పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే కాశీ కూడా శ్మశానం అయిపోవాలని, ఇలా రకరకాల స్థిరత్వం ఉండకూడదని ఇలా ఏవేవో శాపాలు పెడతారు. పెడితే పరమేశ్వరుడు వాళ్ళని క్షమిస్తాడు. అందులో అంతరార్థం తెలుసుకోలేకపోయారు వాళ్ళు. శ్రీకృష్ణ పరమాత్మ వెళుతూ ఉంటే గోపికలంతా కూడా ఆటోమేటిక్గా ఆయన వెనకాల వచ్చేసేవారు, ఆయనతో రాసలీలలు చేసేవారు. రాసలీలలు అంటే రొమాన్స్ అనుకుంటారు ఈ పిచ్చి జనం. రొమాన్స్ కాదు అది. రాసలీలలు అంటే it is a romantic dance, అంటే దైవత్వంలో ఉన్న రొమాన్స్. అంటే మానవుడు తాను చేసే, ఒక దొంగోడు ఏమనుకుంటాడు, అవతలని కూడా దొంగోడు అనుకుంటాడు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చది. మానవుడు అంటేనే అల్పబుద్ధి, నేరో మైండెడ్నెస్, చెడ్డ బుద్ధులు. వీడు చేసే పనులు దేవుడు చేస్తాడు అనుకుంటాడు. నాకు రెండు కళ్ళు ఉన్నాయి కాబట్టి దేవుడు కూడా రెండే కళ్ళు ఉంటాయి. నాకు రెండు చేతులు ఉన్నాయి కాబట్టి దేవుడు కూడా రెండే చేతులు ఉంటాయి. నేను రొమాన్స్ చేస్తేనే నాకు పిల్లలు పుడుతున్నారు కాబట్టి దేవుడికి కూడా అలాగే పుడతారు అనుకుంటాడు. అసలు దేవుడు దైవతత్వం అంటే ఏమిటి? సెక్స్కి అతీతం. అవన్నీ ఆయన చూపులో నుంచి ఇలా చూస్తే సంతానం పుడుతుంది. జుట్టులో నుంచి ఇలా తీస్తే జుట్టు వెంట్రుక తీయగానే వీరభద్రుడు పుట్టాడు. ఆ తర్వాత ఆయన రెండు కనుమల బ్రుకుటి నుంచి ఆయన కాలభైరవుడు పుట్టాడు. క్రోధం నుంచి, ఆయన కోపం నుంచి దూర్వాసుడు పుట్టాడు. అమ్మవారి యొక్క రక్తపు చుక్క క్రింద పడితే గోరింటాకు చెట్టు పుట్టింది. ఇలా దేవుని యొక్క స్వేదము చెమట నుంచి కుజుడు పుట్టాడు. ఆయన అలా వీడికి వీర్యం ఉందని వాళ్ళకి వీర్యం అనుకుంటాడు. ఆ వీర్యస్ఖలనం అయ్యి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు పుట్టారు అని ఇలా రెల్లుగడ్డ పైన పుట్టి స్వామివారు పుట్టారని అంటారు. అంటే మానవుడు ఒక తనకంటే పెద్ద గొప్ప శక్తివంతమైన మానవుడిగా దేవుడు ఊహించుకుంటాడు. ఒక చేప తనకంటే పెద్ద చేప, శక్తివంతమైన పెద్ద సైజులో ఉన్న చేప దేవుడైనా చేప ఊహించుకుంటుంది. ఒక పందే దేవుణ్ణి పెద్ద పంది కింద శక్తివంతమైన దేవుడు అంటే పెద్ద గొప్ప శక్తిలో, ఎనర్జీలో, సైజులో అంతవరకే మానవుడి యొక్క బ్రెయిన్ కన్ఫైన్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక 4 కిలోమీటర్లు 2 కిలోమీటర్ల దూరం వరకు చూపు కనబడుతుంది. 100 కిలోమీటర్ల దూరం మానవుడు చూస్తాడు స్ట్రైట్గా ఉన్నా? లేదు. ఈ పక్క గదిలో, ఇక్కడ గదిలో ఉన్నది వినబడుతుంది మానవుడికి. 2-3 గదులు దాటిన తర్వాత ఆడక్కడ ఏం జరుగుతుందో సౌండ్ వినబడుతుందా? లేదు. మైండ్ కూడా అంతే. గట్టిగా నేను 40 నిమిషాలు లెక్చర్ ఇస్తుంటే వింటారు వీళ్ళు. 2 అవర్స్ 3 అవర్స్ నా క్లాస్లో నేను స్టూడెంట్స్ కంటిన్యూస్ చెప్తుంటే వాళ్ళు బ్రేక్ ఎందుకు ఇస్తాం మధ్యలో, వినో టీచర్స్ మాకు తెలుసు ఎప్పుడు బ్రేక్ ఇవ్వాలో. అలా లిమిటెడ్ మైండ్ ఉంటుంది మానవుడికి. ఈ లిమిటెడ్ మైండ్తో వీడు సంకుచిత నేరో మైండ్, సంకుచిత మైండ్. అందుకే నా పెళ్ళం, నా పిల్లలు, నేను మాత్రమే బాగుపడాలా అంటే పక్కింటి వాడు, పక్కింటి పెళ్ళం, పక్కింటి పిల్లలు బాగుపడకూడదు. ఇలాంటి సంకుచితమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. దేవుడికి అయి ఉండవు. దేవుడు అంటే విశాలం, బ్రాడ్ మైండెడ్. సో ఆ విధంగా ఈ పండితులంతా శపించి పడేశారనమాట. అయినా కూడా పరమేశ్వరుడు ఏమీ ఇదవల. అలాగే శ్రీకృష్ణుడు కూడా అప్పుడు చెప్తాడు, గోపికలంతా ఎవరనుకున్నారు? పూర్వంలో రామావతారంలో ఋషులు వాళ్ళంతా వేల సంవత్సరాల తపస్సులు చేశారు. వాళ్ళు తపస్సులు చేసి రామా నిన్నొక్కసారి కౌగిలించుకుంటామంటే రామావతారంలో not allowed. పురుషుడైనా సరే రాముడు ఎవరంటే పురుషుల్లో కూడా కోరికలు రప్పించేటటువంటి పుంసాం రూపాయ పుంసాం రంజతి రామః అంటే పురుషులకు కూడా అబ్బా ఎంత అందంగా ఉన్నాడు రా అనే అనిపించే గొప్ప దివ్య సౌందర్యం శ్రీరామచంద్ర ప్రభువుది. సో ఈ గోపికలంతా కూడా తపస్సులు చేశారు, అందుకని గోపికలుగా ఛాన్స్ ఇచ్చాడు, కృష్ణావతారంలో ఇస్తానండి. అందుకే శ్రీకృష్ణుడితో డ్యాన్స్ చేయడానికి వాళ్ళు డివైన్ డ్యాన్స్ అంటారు. ఆ డ్యాన్స్ రాసలీల రాధమ్మతో గోపికలతో చేస్తారు. అలాగే పరమేశ్వరుడు కూడా ఈ కాశీనగరంలో ఆ పండితుల భార్యలు అందుకని వెంటబడతారు. ఇంత సూక్ష్మ రహస్యం, ఇంత జ్ఞానం వీళ్ళకి తెలియదు కదా, కాబట్టి పండితులు శపించడాలు ఈజీ కాబట్టి శపించేస్తారు. శపించడం అంటే మనలో మనం తిట్టుకోవడం లాగా అనమాట. సో ఆ కాశీ మహానగరంలో ఎవరైతే భక్తులు సకల కష్టాలతో వస్తారో ఆ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. స్వామివారు దర్శనమిస్తారు. దర్శనమిస్తారంటే నాకు దర్శనం ఇచ్చారు, నాకు దర్శనం ఇచ్చారని వీళ్ళు ఈ మధ్యకాలంలో అది ఫ్యాషన్ అయిపోయిందనమాట. సో అలా కాదు, ఆ హృదయ కమలంలో ఇస్తాడు. ఏదో ఒక మనిషి రూపంలో వస్తున్నాడని మనం మంచి ఉద్దేశంతో చెప్పినా నాకు ఇంకో మనిషి రూపంలో వచ్చాడు, నాకు కుక్క రూపంలో వచ్చాడు అని చెప్పేస్తున్నారు. సో దేవుడు ఎప్పుడు కూడా అలా చేయడనమాట. మిరాకిల్స్ ఉండవు. మిరాకిల్స్ పనుల్లో నువ్వు అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోవడమే మిరాకిల్. మిరాకలస్గా జరుగుతాయి. అంతేగాని దేవుడు వచ్చేసి పూనకాలు వచ్చేసి పూనకాల మీదకి వచ్చేసి వంటి మీదకి లేకపోతే ప్రత్యక్షంగా వచ్చేసి త్రిశూలంతో వచ్చేసి దర్శనాలు ఇవ్వడం అన్నీ అభూత కల్పనలు అనమాట. ఎవరైతే కాశీ మహానగరానికి వెళ్తారో వాళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో సంతానం లేని వారికి సంతానం, ఇళ్ళ లేనటువంటి వాళ్ళకి ఇళ్ళు, అలాగా సకల ఇహపర సుఖాలన్నీ ఇస్తాడు. అంత్యములో మోక్షం ఇస్తాడు. ఇదమ్మా కాశీ వైభవం, విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణమ్మ తల్లి విశాలాక్షి యొక్క లీలలు.
అలాగే గురుగారు కాశీ విశ్వేశ్వరుడి యొక్క లీలల గురించి, కాశీ యొక్క మహత్యం గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.